వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలను తప్పనిసరిగా పాటిస్తూ వాహనాలు నడపాలని రాచర్ల మండల ఎస్ఐ కోటేశ్వరరావు సూచించారు. ఇక మార్కాపురం జిల్లా రాచర్ల మండలంలో ఎస్ఐ కోటేశ్వరరావు ఆధ్వర్యంలో వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిబంధనలకు విరుద్ధంగా అధికార అనుమతి లేకుండా వాహనాలపై పోలీసు ప్రెస్ స్టిక్కర్లు ఏర్పాటు చేసుకున్నట్లయితే కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ కోటేశ్వరరావు వాహనదారులను తీవ్రంగా హెచ్చరించారు. అలాగే పోలీసు వాహనాలకు మాత్రమే అనుమతించబడిన సైరన్లను ప్రైవేటు వాహనాలకు అమర్చుకోవడం చట్టరీత్యా నేరమని, అలా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలను తప్పనిసరిగా పాటిస్తూ వాహనాలు నడపాలని సూచించారు. ఇక ముఖ్యంగా ద్విచక్ర వాహనాలు హెల్మెట్ ధరించి వాహనానికి సంబంధించిన అన్ని ధృవపత్రాల దగ్గర ఉంచుకోవాలని తెలిపారు. ఇక ప్రజల భద్రత దృష్ట్యా ఈ తనిఖీలు నిర్వహిస్తున్నామని, చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై ఎలాంటి ఉపేక్షణ ఉండదని ఎస్ఐ కోటేశ్వరరావు స్పష్టం చేశారు.
రాచర్ల మండల ప్రజలందరికీ పోలీసు వారి గమనిక, ఎవరైనా పోలీసు వాహనాలపైన అనాథరైజ్డ్గా మరియు వేరే విధంగా ఎవరైనా పోలీస్ అని కానీ మరియు ప్రెస్ అని కానీ లేదా ఇంకొక సింబల్స్ పెట్టుకొని రాసుకొని ప్రయాణించటము లేదా వాహనములకి సైరన్ బిగించుకొని నడపడం అనేది చట్టరీత్యా నేరము. కావున ఇది గమనించి ఎవరైతే ప్రజలున్నారో వాళ్ళు వాళ్ళ స్టి వాహనములపైన పోలీస్ స్టిక్కర్స్ వాటిని తొలగించాల్సిందిగా పోలీసు వారి తరపు నుంచి వాళ్ళకి తెలియజేయటం అనేది. ఈ విధంగా అనాథరైజ్డ్గా స్టిక్కర్స్ ఎవరైతే వేసుకొని ప్రయాణిస్తున్నారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవటం అని తీసుకోబడుతుందని పోలీస్ శాఖ నుంచి తెలియజేయటం అనేది.